Hi friends, welcome to Mana Pebbair YouTube channel. మీరు చూస్తున్నది తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన పెబ్బేరు సంత. ఇది లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలంలో ప్రతి శనివారం జరిగే పసుల సంత. ఇక్కడ ఒక కోడె రెండు వంటలు ఉంది అన్న, రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం పేరన్నా?
మాను అన్న.
మాను. ఎన్ని వంటలు ఉంది?
రెండు వందలు ఉంది.
రెండు వంటలు ఉంది. చూపిస్తా ఒకసారి, చూపిస్తారా?
చూపిస్తా, ఇక చూడండి.
కోడైతే రెండు వంటలు ఉంది అన్న చూపించడం అయితే జరిగింది. ఒకసారి చుట్టుముట్టు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం ధర చెప్పిండ్రు?
యాభై ఎనిమిది చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్పిండ్రు. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Double eight nine seven
Double eight nine seven four double nine five one three.
four double nine five one three.
ఏమన్నా ప్రాక్టీస్ ఉందా కార్డ్మ్యాన్ ఇట్లా? కార్డ్మ్యాన్ ఇట్లా ప్రాక్టీస్ ఉందే?
నడుస్తుంది బండి గిండి ఏది కొట్టుకున్నా పోతుంది, అన్నీ పోతుంది.
ఎదల బండి ఎదల బండి గొరుగురి ఇట్లా ఏమన్నా కొట్టిరా? చిలకలలో ఏమన్నా చేదానం?
దంతెలు వేసినాము, పది ఎకరాల భూమి ఉంది, దంతే వేసినాము, అన్నీ కొట్టినాము.
ఆహా. మీ లొకేషన్ చెప్తారా ఒకసారి?
మాది ఇక్కడ బిజినపల్లి మండలం, గంగారం పెత్తాండ.
బిజినపల్లి మండలం, గంగారం పెత్తాండ. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రెండు వందల కోడే కొనాలనుకున్న వాళ్ళైతేనే ఫోన్ చేయండి, అనవసరంగా ఫోన్ చేసి సతాయించే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.